సభకు నమస్కారం. సభలో ఆసీనులైనటువంటి సర్వాధ్యక్షులు, సభాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, పెద్దలు, ఆసీనులైనటువంటి అందరికీ కూడా మరి ద్వాదశ నమస్కారం సమర్పిస్తూ, ఈరోజు శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి సద్గురు ప్రభుల వారి యొక్క పంచమ వార్షిక ఆరాధనా కార్యక్రమంలో భాగంగా రెండు మాటలు పలికేటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలకు జైలు అర్పిస్తూ, ఈ ప్రపంచంలో ఒక వస్తువుకి మరొక వస్తువు పోలిక ఉంటుంది, ఒక పదార్థానికి మరొక పదార్థం పోలిక ఉంటుంది, ఒక పెన్నుకి మరొక పెన్ను, ఒక ఫ్యాన్కి మరొక ఫ్యాన్, ఒక ఫోన్కి మరొక ఫోన్, ఒక టేబుల్కి మరొక టేబుల్, ఇలా పోల్చడానికి పోలికలు ఉన్నాయి. కానీ సద్గురువుకి అలా పోల్చడానికి అవకాశం లేదు. వారికి వారే సాటి, వారితో పోల్చడానికి మరొక వస్తువు మనకి కనిపించదు. అందుకే శ్రీమద్ భాగవత కృష్ణదేశిక ప్రభులు వారు ఇలా అన్నారు: మీరంత వారు కనుకనే చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై, ఏరింత వారు జగమున లేరని నా మదికి దోచే లెసగా వినోడి, ఆజ్ఞకు మీరా లేదు కనుగొనోడి, ఏ రీతి వినోమంటే ఆ రీతి వినియేదా, మీరా నాదివ్వండి తోరామౌయి బోధ లెసగా వినోడి, ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి. ఏమంటున్నారంటే మీరంతా వారు కనుకనే, మీరు అంతటి వారు. ఎంతటి వారు? అంతటి వారు. అంతటి వారు అంటే ఇంకా వారిని పోల్చడానికి మరో వస్తువు లేదు. ఈ ప్రపంచంలో సముద్రానికి మరొక సముద్రమే పోలిక తప్ప దానికి వేరే పోల్చడానికి అవకాశం లేదు. సముద్రానికి సముద్రమే. ఒక హిమాలయ పర్వతాలు పర్వతానికి పర్వతమే అనమాట, దానికి పోలిక మరొకటి లేదనమాట. అలాగే సద్గురువుకి సాటి అయినటువంటిది ఫలానా వస్తువు ఉంటుందని చెప్పడానికి అవకాశం లేదు. అలాంటి అనంత జ్ఞాన పరిపూర్ణులైనటువంటి మీరంతా వారు కనుకనే చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై.
ఏ ఇంత వారి జగమున అంటే ఇంతటి జ్ఞానం ఉన్నటువంటి వారు కానీ, ఇలా బోధ చేసేటువంటి వారు కానీ ఈ ప్రపంచంలో నాకెవరూ కనిపించలేదు. అందుకే నేను మీ యొక్క పాద పద్మాలను ఆశ్రయించాను. నాకున్నటువంటి భ్రాంతిని విడిపించమని, నాకున్నటువంటి ఆ సంశయాలు ఏవైతే ఉన్నాయో ఆ సంశయాలను నివృత్తి చేయమని చెప్పి మీ యొక్క పాద పద్మాలను ఆశ్రయించడం అనేటువంటిది జరిగింది. ఏ ఇంత మారు జగమున లేరని నా మతికి దోచే లెస్సాగ వినుడి, ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి. అంటే గురువు యొక్క ఆజ్ఞకు శిరస అంటే బద్ధుడై ఎవరైతే సర్వస్వ శరణాగతి చెందుతారో అటువంటి వారికి మాత్రమే వారు చెప్పేటువంటి ఆ యొక్క జ్ఞానం అనేటువంటిది బోధపడుతుంది, ఆచరించడానికి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంది. లేరని నా మరి లెస్సాగా వినుడి, ఆజ్ఞకు మీరా లేదు. ఏ రీతి వినుమంటే ఆ రీతి వినియద మీ నాన్న తిప్పండి. మీరు ఏ విధంగా చెప్తే నేను ఆ విధంగా ఆచరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చూడండి, మన గురువు మనకు అనేక రకాలుగా బోధ చేస్తారు. మరి వారు చేసినటువంటి బోధలో మనం ఎంతవరకు ఆచరించగలుగుతున్నాం అనేటువంటిది ఎవరికి వారినే ప్రశ్నించుకోవాలి. నాకు నేనే ప్రశ్నించుకోవాలి, మీకు మీరే ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే శ్రవణం చేయడం చాలా సులువు, వినటం చాలా తేలిక, కానీ ఆచరించడం చాలా కష్టం. ఇందాక నాయనగారు శుశ్రూషను కూడా చెప్పారు, భావ శుశ్రూష. మనకు నాలుగు సేవల్లో భావ శుశ్రూష అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి. ఎందుకంటే గురువు గారి యొక్క మనస్సులో ఎలాంటి భావం ఉందో గుర్తించి, వారి యొక్క మనస్సులో ఉన్నటువంటి భావాన్ని గుర్తించి ఆ భావానికి అనుగుణంగా మనం మోల్డ్ అవ్వం, ఆ భావానికి అనుగుణంగా మనం మారిపోవటం. అలా ఎవరైతే వారి యొక్క భావానికి అనుగుణంగా అడుగులు వేస్తూ వారి యొక్క భావానికి అనుగుణంగా జీవిస్తారో అప్పుడు మాత్రమే ఆ శిష్యుడు వారు చెప్పినటువంటి మార్గంలో అడుగులు వేసినందుకు, వారిని ఆశ్రయించినందుకు ఆ ప్రయోజనం అనేటువంటిది ఉంటుంది. చూడండి, మనకి ఉపదేశం తీసుకునేప్పుడు తనువు, మనసు, ధనము, ఎరుక గురువుకు దక్షిణగా సమర్పించమని మనకు చెప్తారు. అయితే మనం మరి ఉపదేశం తీసుకున్నప్పుడు మరి ఆ తనువు, మనసు, ధనము, ఆ ఎరుకను మరి ఎంతమంది సద్గురుమూర్తికి సమర్పించినటువంటి భావంలో ఉన్నాం, ఆ స్థితిలో మనం ఎంతవరకు ఉండగలిగామనేటువంటిది మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే తనుమన ధనములు గురునకు వినయంపు కదారపోసి వేట్ల గురునిచే అనువైన బోధ పడసిన గణమది వంతునకు సాటి గలద ఈ భువిని అని చెప్పారు. అంటే తనువు, మనసు, ధనము, తెలివి సర్వస్వాన్ని కూడా సద్గురుమూర్తికి అర్పణ చేసిన తర్వాత ఇంకేముంటుంది? నేనుంటానా, నేను లేనా, ఉండి లేనా, లేక ఉన్నానా, నేను ఉండి కూడా లేకుండా ఉన్నానా, లేకనే ఉన్నానా అనేటువంటిది ఏం చెప్తారు?
నేను ఉన్నట్లు కనిపిస్తున్నాను కానీ నేను లేను, నేను లేను కానీ ఉన్నట్లుగా ఈ లోకంలో కనిపిస్తూ ఉన్నాను. ఎట్లా అంటే వంధ్యాశూన్యవతిగా సశ్మశానమవుగా లేకనే ఉన్నట్లుగా తోచబడుతూ ఉన్నాను అనేటువంటి సత్యమును మనం గుర్తెరిగి ఉన్నాం కాబట్టి, వారు చెప్పినటువంటి మార్గంలో మనం అడుగులు వేస్తూ ఉన్నాం కాబట్టి, మనం ఉన్నా కానీ లేని వాళ్ళమే, లేకనే ఉన్నటువంటి వాళ్ళం అనేటువంటి భావనతో గురు భావానికి అనుగుణంగా జీవించినప్పుడు వారి యొక్క భావ శుశ్రూష చేసినటువంటి వారు మనం అవుతాము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సెలవు. జయ ఇతర సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.